హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. దయచేసి ఎవ్వరు స్కిప్ చేయకండి. ఆ ఆదిశక్తి సుత్తమ్మ తల్లిగా వెలసిన గ్రామం కోసం మీకు చెప్తున్నానండి. ఇది తగరపువలస దగ్గర చిప్పాడ అనే గ్రామంలోని అమ్మవారు వెలుస్తున్నారు. ఒక్కసారి మీరు అందరూ చూడండి. కోరిన కోరికలకు తీర్చే కల్పవల్లిగా ఇక్కడ సుత్తమ్మ తల్లి అవతారంతో వెలిసారండి అమ్మవారు. చూడండి ఎంత ముగ్ధ మనోహరంగా ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు అయితే. ఇక్కడ వచ్చేసరికి మొక్కుకున్న వాళ్ళు అక్కడే వండుకొని అమ్మవారికి నివేదన చేసే వెసులుబాటు కూడా ఉందండి. చూసారా, మనం గర్భగుడిలోనే డైరెక్ట్గా అమ్మవారికి అయితే నివేదన చేయొచ్చు. నేను కూడా మొక్కుకున్నాను, నా కోరిక తీరడంతో నేను కూడా మొక్కుబడి ఇవ్వడానికి వెళ్ళానండి సుత్తమ్మ తల్లి.
మొక్కుబడి కోసం వచ్చిన పని అయితే అయిపోయిందండి. అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వాల్సినవన్నీ కూడా ఇచ్చేసాను. నెక్స్ట్ వంటలు కూడా వండేసాం అనమాట. అమ్మవారికి పెట్టేసాం కూడా నైవేద్యం. ఇప్పుడు ఇంకా మేము తినడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, అక్కడైతే నేను వండాను అనమాట.